నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకి రక్తి కట్టేస్తున్నాయి. దాదాపు ఈ రోజు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో వైసీపీ నాయకులందరూ కూడా ఒక మాట మీద ఉండి ధర్నాకు కూడా వాళ్ళందరూ సిద్ధమయ్యారు. సో ఇదే నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు కూడా కూటమి అధికారులు, కూటమి నేతలందరూ కూడా ఖచ్చితంగా పసుపు జెండా వేసుకుని రావాలంటూ కూడా విజ్ఞప్తి చేశారు. వాళ్ళందరూ కూడా పసుపు జెండాల మీద వచ్చారు. సో ఇదే రకమైన అసెంబ్లీలో ఒక ఆసక్తికరమైన ఘటన అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఆసక్తికర సన్నివేశం కూడా ప్రజలందరూ కూడా కనువిందు చేసింది. ఆ విందు అనేది కూడా ప్రజలందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని కూడా చెప్పవచ్చు. దాదాపు కూడా ఆ సంగతి కూడా మీ అందరికీ ఇప్పటికి ఆల్రెడీ కూడా తెలిసి ఉండేది. ఇటు పక్కన్న త్రిబుల్ ఆర్ రఘురామ కృష్ణ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలుసుకొని వాళ్ళిద్దరు కొంతసేపు మాట్లాడుకున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఆల్రెడీ కూడా వీళ్ళిద్దరికి ఎలాంటి పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందో కూడా యావత్ తెలుగు రాష్ట్రాలే కాదు దేశం మొత్తం మీద కూడా తెలుసు. ఒక సాక్షాత్ ఒక ఎంపీని కూడా పట్టుకొని కొట్టించారు. ఈ ఘటన అనేది కూడా యావత్ దేశం మొత్తం కూడా జరిగింది. దీని మీద పార్లమెంట్ కూడా ఆయన నివేదిక ఇచ్చినా కానీ పార్లమెంట్ కూడా ఏ విధంగా స్పందించలేదు. సో ఆల్రెడీ ఆయన 2019 నుంచి 24 వరకు కూడా మనందరికీ తెలుసు. ఉండి నుంచి కూడా ఆయన నరసాపురం నుంచి ఎంపీగా గెలిచి, ఆ తర్వాత వైసీపీ అధికార పార్టీల నుంచి గెలిచి, ఆ తర్వాత వైసీపీ పార్టీ మీద ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్ని కూడా అక్రమాలే అని అంటూ కూడా ఆయన చేస్తున్న అన్ని కూడా బట్టబయలు చేసి కళ్ళు విప్పారు త్రిబుల్ ఆర్. ఆ తర్వాత 2024 తర్వాత పార్టీలోకి వేరే పార్టీలోకి జంప్ అవడం, ఆ పార్టీలో ఉండి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యే టికెట్ తీసుకోవటం, ఒకసారి ఇచ్చి ఆయన మళ్ళీ తీసివేసి మళ్ళీ తర్వాత ఇవ్వడం అనేది కూడా జరిగింది. తీసివేసిన తర్వాత దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటూ కూడా ఆయనకు హాట్ కామెంట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ పార్టీ టికెట్ పిలిచి ఇవ్వడం, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా గెలవడం అనేది జరిగింది. ఈ రోజు ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో గవర్నర్ ప్రసంగం అయితే ఉంది. ఈ ప్రసంగానికి టీడీపీ నేతలందరూ కూడా ఎవరైతే కూటమి నేతలు ఉన్నారో వాళ్ళ యొక్క పార్టీ జెండానైతే వాళ్ళు కండవానైతే కప్పుకొని మేడలో వేసుకుని రావాలంటూ కూడా టీడీపీ ఆల్రెడీ కూడా వాళ్ళందరూ కూడా చెప్పింది. సో ఇదే నేపథ్యంలోనే కొంతమంది ఇద్దరు వ్యక్తులు అయితే వేసుకొని రాలేదు. ఒకళ్ళు వచ్చేసరికి మనందరూ కూడా తెలుసు ఆ త్రిపుల్ ఆర్ పార్టీ కండవా వేసుకొని రాలేదు. రెండోది వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డితో ఆయన భేటీ అవ్వటం, నార్మల్గా వెళ్ళేదారిలోనే కలిసి మాట్లాడడం అనేది తీవ్ర చర్చనీయాంశమైంది. సో అంటే ఆల్రెడీ కూడా కొన్ని రోజుల నుంచి ఆయన్ని ఏ విధంగా హింసించారో వీటి మీదే త్రిపుల్ ఆర్ మనందరికీ కూడా తెలుసు. గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కూడా ఐపీఎస్ ఆఫీసర్ మీద, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద, అక్కడున్న జీజీహెచ్ డాక్టర్ ప్రభావతి మీద, వీళ్ళ ముగ్గురు మీద కూడా కేసు పెట్టారు. సో ఈ కేసు పెట్టిన నేపథ్యం అనేది కొన్ని రోజుల నుంచి హాట్ టాపిక్గా మెయిన్ స్ట్రీమ్ మీడియా, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లోనూ పక్క ఎటు చూసినా కూడా ఇదే హాట్ టాపిక్గా మారింది. సాక్షాత్ ఒక మాజీ సీఎం మీద కేసు ఫైల్ చేయడం అనేది మొదటి కేసుగా అది ఇప్పుడున్న ప్రజెంట్ ఎలక్షన్స్ తర్వాత ట్రెండింగ్లో ఉంది. ఆ తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ సాక్షాత్తు మాట్లాడుకోవడం అని జరిగింది. దాదాపు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వైసీపీ నేతలందరూ కూడా త్రిబుల్ ఆర్ని పలకరించినట్టు, త్రిబుల్ ఆర్తో మాట్లాడినట్లు, మంచిగానే మాట్లాడినట్లు కూడా అక్కడున్న విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరిగింది? ఇప్పుడు త్రిబుల్ ఆర్ కానీ నోరిపితే కానీ అదంతా కూడా బయటపడదు. నార్మల్గా అయితే మ్యాటర్ ఏమొస్తుందంటే జగన్ ప్రతిపక్షం లేకపోతే ఏముంది, రెగ్యులర్గా అసెంబ్లీకి రా అంటే లేదు లేదు అసెంబ్లీకి వస్తా మీరేగా చూస్తారుగా అంటూ కూడా మాట్లాడుకున్నట్లు ఒక ఆనందకరమైన వాతావరణం వాళ్ళిద్దరి మధ్య జరిగినట్లు కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో పయ్యావుల కేశవ్ను కూడా ఆల్రెడీ చెప్పి జగన్ పక్కన నాకు సీట్ వేయించాలని నేను ప్రత్యేకంగా కోరినట్లు పయ్యావుల కేశవ్ కూడా నవ్వుకుంటూ తన ఛాంబర్లోకి వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య అయితే కన్వర్జేషన్ జరిగిందంటూ అక్కడ ఉన్న నేతలు అయితే మా చెప్తున్న విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుంది. మనకి వీళ్ళిద్దరి మధ్య ఏమవుతుంది అనేది రఘురాము తనంత తాను రియాక్ట్ అయ్యేలాగా చూడాలి. జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పుడు కూడా రఘురామ్ చేసిన వాటిలన్నింటి మీద కూడా ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు. సో ఈసారి ప్రత్యేకంగా మళ్ళీ కూడా రఘురామ్ ఒకసారి తను నోరిప్పితే కానీ తెలియదు. సో వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, హాట్ టాపిక్ వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందని చూడాలి. సో ఇదంతా కూడా చూసుకున్నట్లయితే శత్రువులు రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటూ కూడా ఒక రకంగా అయితే తెలుస్తా ఉంది. ఇంతకాలం కూడా కూటమితో ఉన్న రఘురామ కృష్ణ సడన్ గా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడటం అనేది ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో అన్నింటిలో కూడా ఒక మీడియా అనే దాంట్లో కూడా ఒక చర్చనీయాంశంగా ఇది ఒక అంశంగా ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఆశ్చర్యాన్ని గురి చేసే విషయంగా కూడా ఇదంతా చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.